సేమ్ రజనీకాంత్ కూడా అలాగే, తెలుగులో కథానాయకుడు, తమిళ్లో కుసేలు.
అవును.
నేనేమో దీనికి వెళ్తున్నా, Siddhu from Srikakulam starting first day shooting కి నా కార్ వేసుకుని వెళ్తున్నా.
cinema
వెళ్తుంటే ఒకటే జనం, పోలీసులు గీలీసులు విపరీతంగా ఉన్నారు ఆర్ఎఫ్సిలో. ఏంటని అడిగా, రజనీకాంత్ షూటింగ్ అంటే. అవునా, నేను కార్ వేసుకుని స్లోగా, స్టూడియో కదా స్లోగా వెళ్తున్నా. సంతాన భారతి పెద్ద డైరెక్టర్, ఆయన వియత్నాం కాలనీ తమిళ సినిమాకి డైరెక్టర్ ఆయన, ప్లస్ ఆర్టిస్ట్, ఈ రేంజ్ లో ఉంటాడు ఆయన. నిలబడి ఉన్నాడు. ఏ కారాబ్ జై, ఆంధ్ర వస్తే నీకు కొమ్ములు వచ్చినాయా, దిగు అన్నాడు. దిగా, నమస్తే సార్. నమస్తే సరే, వెళ్ళి సూపర్ స్టార్ కలుపో. కార్ పార్క్ చేసి ఆ రజనీకాంత్ గారు క్యారవాన్ లో లేకుండా బయట కూర్చొని మన సునీల్ వీళ్ళందరూ కూర్చున్నారు, మన తెలుగు ఆర్టిస్టులు అందరూ.
జగపతి బాబు గారు.
జగపతి బాబు లేడు ఆయన, ఆ ఇతను క్యాన్సర్ వచ్చి చచ్చిపోయాడు, ఆయన పేరేంటి, క్యారెక్టర్ ఆర్టిస్ట్. వాళ్ళందరూ కూర్చున్నారు. దగ్గరికి వెళ్ళి నమస్తే అలా చూసి, ఏమయ్యా నువ్వు ఒక్క పేరు పెట్టుకుంటే పర్లేదు, 10 పేర్లు పెట్టుకుంటే ఎవడు పిలుస్తాడు ఆయన? ఇక్కడేమో ఏదో విజయ రంగరాజు అంటున్నారు, అక్కడేమో రాజ్ కుమార్ అంట, ఇంకో దగ్గర ఏదో సౌత్ శెట్టి అంట, ఇట్లా రకరకాల పేర్లు పెట్టుకుంటే ఎలాగా? సార్ నేను పెట్టుకోలేదు సార్, ఈ సినిమా వాళ్ళు పెట్టిన పేరు. కాదయ్యా, శివాజీ సినిమాకి మేము ఎంత వెతికామో తెలుసా, ఆయన వెతికాడట నా గురించి. అప్పుడు నేను చెప్పాను, సార్ నేను కూడా వచ్చేసి శివాజీ సినిమాకి మిమ్మల్ని కలవడానికి ట్రై చేశాను, డైరెక్టర్ని కలవడానికి ట్రై చేశాను, కానీ కుదరలేదు. నువ్వు కలిసే విషయం కాదు, మేము వెతికాము నీ గురించి, నువ్వు దొరకలేదు. ఒక ఊర్లో ఒక పేరు పెట్టుకుంటే ఎట్లాగా తిట్టాడు. తిట్టి ఇమీడియట్ గా వాసు గారిని పిలిచి, వాసు డైరెక్టర్ పిలిచి, ఇతని క్యారెక్టర్ ఏంటి, ఈ సినిమాలో ఏ వేషం వేస్తున్నాడు? సార్ సినిమా అంతా అయిపోయింది, ప్యాచ్ వర్క్ జరుగుతుంది, ఇప్పుడు ఇందులో వేషం లేదు సార్. ఏ ఆయనే తెలియదు, ఆయనకి ఏదైనా వేషం, మనకి బాగా కావాల్సిన వ్యక్తి, నా ఫ్రెండ్ అనుకో, ఆయనకి ఏం వేషం సృష్టించు అన్నాడు. సార్ ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, బాంబే ఫైటర్ క్యారెక్టర్, కానీ ఫైట్ ఉండదు, బాంబే వాళ్ళు ఎలా నడుచుకుంటారు అనే టైప్ క్యారెక్టర్. అంటే బాంబే వాళ్ళు ఏంటంటే డైలాగ్ చూసుకోమంటే డైలాగ్ చూసుకోరు, డ్రెస్ చూసుకోమంటే డ్రెస్ చూసుకోరు. రే ఆ ఓల్డ్ సిటీ నుంచి నాయబ్ హోటల్ నుంచి పాయా చెప్పాను, ఇంతవరకు రాలేదు, అది తిన్న తర్వాత మాట్లాడండి అని ఇట్లాంటివన్నీ ఫోజు కొట్టడాలు ఉంటాయి. ఆ టైప్ క్యారెక్టర్ ఒకటి ఉంది సార్. ఆయన చిన్న క్యారెక్టర్, ఎందుకంటే ఆయన తెలుగులో చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నాడు, తెలుగు సినిమాలు కూడా చేస్తున్నాడు వాసు. కాబట్టి ఆయన రేంజ్ క్యారెక్టర్ కాదు, ఏం పర్లా ఆయన చేస్తాడు. నాకు వెనకాల ఇది దళపతి దినేష్ మాస్టర్ చెయ్యో అని చెప్పి పొడుస్తున్నాడు, చేస్తానన్న. అదేం ఫార్స్ అంటే ఫైట్ లేదు, డైలాగ్ కూడా లేదు. నెక్స్ట్ డే నేను షూటింగ్కి వెళ్తే ఆ కో డైరెక్టర్ ముసలాయన, ఏంటి నా సీన్ ఏంటి, నా డైలాగ్ గిలాగ్ ఏం లేదు సార్, ఎవడొచ్చినా కూడా ఏ ఓ ఏ ఓ ఇట్లా అంతే సార్ డైలాగ్. చూసా, మీ అమ్మాయి అవసరమా మనకి ఈ సినిమాలో ఇలాంటి వేషం వేయటం, అందులో రజనీకాంత్ సినిమా ఫైట్ లేకుండా నేనే ప్లాన్ చేసుకున్నా. ప్లాన్ చేసుకుని డైలాగ్ సెటప్ చేసుకుని కరెక్ట్ గా, ఎందుకంటే ఒక ఫర్లాంగ్ దూరంలో ఒక షూటింగ్ జరుగుతుంది ఓ స్పాట్, ఇంకో కెమెరా పెట్టుకుని ఇంకో ఫర్లాంగ్ దూరంలో జరుగుతుంది. సో కో డైరెక్టర్ ఒక దగ్గర ఉన్నాడు, డైరెక్టర్ ఒక దగ్గర ఉన్నాడు, ఇంకో దగ్గర స్టంట్ మాస్టర్ స్టంట్ తీసుకుంటున్నాడు. ఇట్లా జరుగుతుంది. నేను మెల్లిగా డైరెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయాను. సార్ నమస్తే, ఎందుకంటే వాళ్ళ సినిమాలు సొంత సినిమాలు పనిచేసిన నేను, యుగేందర్ ఎన్టీ రామారావు సినిమా, వాళ్ళదే సినిమా, సొంత సినిమా.
ఓకే.
అప్పటి నుంచి నాకు డైరెక్టర్ పరిచయం. అన్ని ఆయన సినిమాలు చేయలేదు పెద్దగా, పరిచయం. వెళ్ళి కూర్చొని సార్ డైలాగ్ ఇది సీన్ డైలాగు సీన్ చెప్పేశారు, డైలాగ్ చెప్పనా? ఆయన తెలియదు డైలాగ్ ఉందా లేదా ఆయన తెలియదు. చెప్పా ఏంటి అని నేను చెప్పుకుంటూ వాడు వచ్చి సార్ డైలాగ్ పేపర్, ఏంటి డైలాగ్ ఏంటి, ఆ తర్వాత చూస్తారులే, ముందు నేను చెప్పిన పాయా రాలేదు ఇంతవరకు, అది వచ్చిన తర్వాత చూద్దాం పో. ఇంకోడు అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి సార్ డైలాగ్ చూసుకుంటారండి. చూస్తానయ్యా, నేను చెప్పింది రాలేదు ఇంతవరకు అని చెప్పి వాడికి గదమాయిస్తాను. ఈ లోపల డ్రెస్ వాడు వస్తాడు, సార్ కాస్ట్యూమ్ చూస్తారా, అక్కడ పెట్టవయ్యా చూస్తాం. స్టంట్ మాస్టర్ అసిస్టెంట్ వచ్చి సార్ మాస్టర్ గారు పిలుస్తున్నారు. ఎవరు మాస్టర్? దళపతి దినేష్. ఎందుకు పిలుస్తున్నాడు? లేదు సార్ ఆ ఫైట్ కంపోజింగ్. ఏ వాడికి ఫైట్ నేర్పించింది నేను, నాకు ఫైట్ నేర్పిస్తాడు హలో వాడిని కాదు. ఇవన్నీ చెప్పాను. ఫస్ట్ తమిళ్లో చెప్పా, తర్వాత తెలుగులో కూడా చెప్పాను. ఇదంతా వడివేలు చూస్తున్నాడు, ఆర్టిస్ట్ వడివేలు దూరం నుంచి కూర్చుని చూస్తున్నాడు.
అవును.
అమ్మ నా కొడుకు వీడేంటి తెలుగు చెప్పేశాడు, తమిళ చెప్పేశాడు, వాళ్ళకి ఆశ్చర్యం. నేను తమిళ నాటకాలు ఆడినాడు. ఓకే చాలా బాగుందయ్యా అన్నాడు. అక్కడి నుంచి ముసలోడు చూస్తున్నాడు, ఎవరు కో డైరెక్టర్.
Co director.
అమ్మ డైలాగ్ లేదని నేను చెబితే వెళ్ళి డైలాగ్ క్రియేట్ చేసుకుని వెళ్ళి చెప్పేశాడే. ఇంకా వాడు వచ్చేసి ఇది బాగాలేదని చెప్పడానికి లేదు. డైరెక్టర్ దగ్గరికి వచ్చి సార్
అసలు లేవన్న దాంట్లో మీరు డైలాగ్స్ రాశారు.
చేసాం. అయిపోయిన తర్వాత పడికాదను అనే సినిమా, ధనుష్ హీరో. ఆ సినిమాలో మెయిన్ కామెడీ వడివేలు. పట్టుబట్టి నేనే ఆ క్యారెక్టర్ చేయాలి, కామెడీ క్యారెక్టర్ అది నేను చేయాలని పట్టుబట్టాడట చెన్నైలో.
ఓకే, వడివేలు గారు.
ఆయన తెలుగు ఆంధ్రాలో ఉన్నాడయ్యా, సూపర్ స్పాంటేనియస్ గా డైలాగ్ చెప్పాడు, దిగుతున్నాడు, తమిళ చెప్పాడు, తెలుగు చెప్పాడు, అతనే చేయాలి ఈ క్యారెక్టర్ అని చెప్పి పట్టుబట్టి. కానీ ఆ డైరెక్టర్ వడివేలు గారు ఏదో గొడవ అయిపోయి వాళ్ళిద్దరూ విడిపోయారు. వివేక్ వచ్చాడు ఆ ప్లేస్ కి.
ఓకే.
ఆ షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది ఆర్ఎఫ్సిలో. ఆ జరిగేటప్పుడు వివేక్ చెప్పాడు నాకు, ఈ వేషం మీకు రావడానికి వడివేలు గారే కారణం, పట్టుబట్టి మీరే చేయాలని చెప్పి పట్టుబట్టాడు. Thanks చెప్పాలంటే మీరు ఆయనకి చెప్పుకోవాలండి. తర్వాత ఆయనతో కలవలేదు, మనం thanks చెప్పే ఇది కూడా జరగలేదు. అట్లా వేషం.
ఓకే.
ఆ క్యారెక్టర్ మాత్రం ఈ కామెడీ సీన్స్ అని చెప్పేసి ఒక ఛానల్ ఉంటుంది, దాంట్లో నాది వస్తూనే ఉంటుంది.
అవును.